తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏమిటి? సుపుత్రో సప్త మోరసః అనేది నానుడి. అన్యోన్యమైన దాంపత్యంలో కలిగే సుఖం కన్నా ఉత్తమ సంతానం వలన కలిగే ఆనందం వర్ణనాతీతం. పిల్లలు మీ ప్రతిబింబాలు అని మరవకండి. మీలో కలిగే ప్రతి భావాలు, గుణాలు సంస్కార రూపంలో వారిలో దాగుంటాయి. కనుక మీ భావాలను, గుణాలను ఎప్పటికప్పుడు సంస్కరించుకుంటూ ఉండాలి. మీ ప్రవర్తన వారికి ఆదర్శవంతం కావాలి. మీ తదనంతరం ఈ భూమిపై కొనసాగే మీ వారసులు ఎలా జీవిస్తే మీ వంశానికి, సమాజానికి హితం చేకూరుతుందో గ్రహించి ఆ మార్గంలో వారిని తీర్చిదిద్దేందుకై కృషి చేయండి. స్వార్థంతో రాగద్వేషాలకు లోబడి మానసిక ఒత్తిడికి, ఘర్షణకు గురి కాకుండా సమర్థవంతులైన తల్లిదండ్రులుగా యోగ్యమైన భావితరానికి మార్గదర్శకులై మీ బాధ్యతలను నెరవేర్చుకోవాలి.